తీరా వదిలేరా.
దానికోసమా ఇదంతా చేసింది? దానికోసం? అయినా నువ్వు ఒక ఫూల్ రా, ఒక బ్లడీ పూల్. ఏంటి నమ్మట్లేదా? నమ్మట్లేదు కదా? నీకోసం పని చేస్తాను, దాని నోట్తోనే నీకు చెప్పిస్తాను, ఓకేనా? రే దాన్ని లాక్కురండ్రా.
వెళ్ళండ్రా.
చూడు చూడు చూడు, కనిపించిందా? ఆ? నువ్వు వస్తావని దానికి తెలుసురా, నువ్వెవరో కూడా దానికి తెలుసు. కనిపించిందా? ఆ? చెప్పవే వాడికి, చెప్పు, చెప్పవే. వాడిని ప్రేమించినట్టు నటించి మోసం చేసిన విషయం వాడికి చెప్పవే, చెప్పు, చెప్పవే, చెప్పు.
పేరేమన్నారు?
మైక్.
మైకిలా? No dad, you don't have to worry.
Okay.
No worries, I'll handle everything.
అసలు నీకు బుద్ధుందా? వాడితో ఎందుకు వచ్చావు? ఒంటరిగా రమ్మన్నాను కదా. What's happening?
Dad don't worry. నేను అతన్ని రమ్మనకపోయినా నన్ను ఫాలో అవుతూ వచ్చేవాడు. ఇప్పుడు ఆ రిస్క్ లేదు. నేను చెప్తే వింటాడు. బయటే వెయిట్ చేస్తున్నాడు. Michael, I'm sorry, నిన్ను చాలాసేపు వెయిట్ చేయించాను. నా ఫ్రెండ్ రాలేదు. పద మనం వెళ్దాం.
దీన్ని ఫాలో అవ్వమని మా నాన్న నిన్ను పంపినప్పుడు మీ ఇద్దరిని ఫాలో అవ్వమని నేను ఒకరిని పంపనా? పంపుతా కదా. Stupid fellow.
దాన్ని వదిలేరా, దాన్ని వదిలే.
రావే, లే, లేవే, రామ్మా, ఇట్రా ఇట్రా. సిటీ మొత్తాన్ని కళ్ళతో కంట్రోల్ చేసే మా నాన్న కూడా వీడేం పీకలేకపోయాడు. అలాంటిది ఆహా, నీ భలే కంట్రోల్ చేసావే, భలే కంట్రోల్ చేసావు. నీ పవిత్రమైన ప్రేమకి దీనితోనే నీకు గిఫ్ట్ ఇప్పిస్తా. కాల్చవే, పట్టుకో, కాల్చు కాల్చు. అమ్మా అమ్మా అమ్మ కాల్చమ్మా, కాల్చు. రేయ్ నువ్వు వీడిని కాల్చకపోతే ఆడి బుర్ర పగిలిపోద్ది.
నా కూతురిని వదిలేయండి.
Hey, shut up, shut up, shut up, shut up! ఇదంతా నీ వల్లే జరిగింది. Bloody waste. కాల్చవే, కాల్చు, కాల్చు, ఏయ్ కాల్చవే. అదేంటే అలా కాల్చేసావు? అయ్యో పాపం, నువ్వు వీడిని కాల్చినందుకు నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలి. రేయ్, వాడి బాడీని తీసుకెళ్ళి తోసేయండిరా. దాన్ని మాత్రం ఒక సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళండిరా. దాని టేస్ట్ నేను కూడా చూడాలి. దానిలో ఏదో స్పెషల్ ఉంది.
But I'm warning you. Don't fall for me. I'll break your heart. Don't fall in love with me. I'll break your heart. Michael?
విశ్వాసం నమ్మకమన్న గొలుసు మన చేతిలో ఉన్నంత వరకే మృగం మనం చెప్పినట్టు వింటుంది. అది తెగితే వచ్చే ప్రమాదాన్ని ఆపడం మనలో ఎవ్వరి తరం కాదు.
రే మైకేల్, ఆ మధ్యలో మనం వేయాల్సింది. నువ్వు వెళ్ళా పని చూడు, నేను బండి తీసుకొని వస్తా.
వీడు వీడింట్లోకి వెళ్లకుండా పక్కింట్లోకి వెళ్ళాడు రా. అప్పుడు చూడాలి వీడి ఫేసు. వీడు చెప్పుకోవట్లేదు కానీ ఆ రోజు ఖచ్చితంగా వీడికి దెబ్బలు పడుంటాయిరా.
ఏంట్రా ప్యాంట్ జారిపోతుందా, పైకి లాక్కుంటున్నావు?
రే, నీ వయసు ఎంతరా, సిగరెట్ తాగుతున్నావు ఏంట్రా? మందేస్తావా?
రేయ్, వాడు స్కూల్ పిల్లోడ్రా, నువ్వేంట్రా వాడిని మందేమంటావు?
వాడు భయపడ్డాడు మాస్టర్, మధ్యలోనే ఆగిపోయాడు.
భయపడలేదు, ఆలోచించి కొంచెం తడబడ్డాడు. తప్పు ఒప్పు అనేవి భయపడే వాళ్ళు చెప్పే మాటలు. భుజబలం ఉండేవాడు గోండాలనే ఉంటాడు, బుద్ధి బలం వాడేవాడు నాలా ఉంటాడు. ఈ రెండు వాడుకునేవాడు గురునాథులా ఉంటాడు. నువ్వెలా ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకోవాలి మైకల్. వాడు కొన్ని విషయాలకు దూరంగా ఉంటాడు. అలా దూరంగా ఉన్నాడు కదా అని వాడి మీద రాయి విసిరితే ఊరుకోడు, ఉప్పెనలా ఎగిసి పడతాడు. ఆ ప్రమాదాన్ని ఆపడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.
ఆ స్కూల్ పిల్లవాడు మళ్ళీ వచ్చాడు రా, చూడండి.
మైకెల్ ఉవ్వెత్తున ఎగసిపడే కెరటం. వాడి నీడని తాకితేనే చావు వెంటాడుతుందే, అలాంటిది అమర్ తొక్కేశాడు.
ఎవరిని అడిగి చేసావిది? ఎందులోనూ ఇన్వాల్వ్ అవ్వద్దని ఎన్నిసార్లు చెప్పాను?
వాడి గురించి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు? వాడు మనకు ద్రోహం చేశాడు, చంపేశాను చంపేశాను అంతే. అయినా అసలు వాడు ఎవరు డాడ్?
మనం చెప్పింది చేస్తూ, మనం విసిరింది తీసుకుంటూ, మన పేరు చెప్పుకుని తిరిగే కుక్కల్లో వాడొక ఊర కుక్క.
నువ్వు అనుకున్నట్టు వాడు వీధుల వెంట తిరిగే ఊరకుక్క కాదు. You know nothing about him, piece of shit.
అనంతమైన అడవిని కూడా ఒంటరిగా వేటాడే మృగం రావాడు. ఆ అడవి మృగాన్ని ఇంతవరకు కట్టి ఉంచిన సంకెళ్ళు నిట్ట నిలువుగా తెగిపోయాయి. ఇప్పుడు వాడు సంకెళ్ళు సరిహద్దులు లేని మృగం.
ఆ రోజు ప్రాణాలు గుప్పెట్లో పట్టుకుని అందరూ గుంపులుగా పరుగులు తీస్తుంటే ఆ గుంపుని దాటుకుంటూ ఒక్కడొచ్చాడు. వాడొక్కడే అందరినీ వేటాడి నన్ను ప్రాణాలతో తీసుకొచ్చాడు.
వాడు బతికితే కదా. వాడిని చంపి పూడ్చి పాతేశాను.
పూడ్చి పాతేశావా? నువ్వు నమ్ముతున్నావా?
వాడికి రక్తం వాసన చూపించారు. ఒంట్లో చుక్క.